ఇప్పుడు వేరు వాళ్ళ పేరు వాళ్ళ పేర్లు ఏం చెప్పాలి? ఇదేనా మరి ఈ ఈ లైన్లో ఇది కలిసి ఇది పైన పేరేనా? ఈ రెండో
ఇక్కడ నుండి ఇంతకుముందు కొట్టింది.
రాసుకో.
విఐపీలు వచ్చిన వాళ్ళు
అందరు తెలుసు.
రాజన్న
అన్న, ఈ ఫోన్ ఎవరిది? ఈ ఫోను.
అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్.
అవలు
ఇద్దరు చెప్పండి. ముజ్జుబాయ్, ఓ ముజ్జుబాయ్,
చాలు.
ఉండే సార్, రండి.
అరే ఆగు,
మీరు చుట్టూ చుడితే ఎట్లా?
ఇంకోటి కూర్చోవాలా
కృష్ణ ఒక్కొక్కటి ఎందుకు చెప్తారు? మొత్తం గోల్సీనండి, రండి.
నువ్వు? ఇవన్నీ ఏమైతాయి అంటే వాళ్ళ గప్ప కాకపోతే లేని పంచాయతీ తీయాలి రేపు, అందరు కూడా పోతే తీయాలి రేపు.
మనకన్నా పెద్ద మనిషి వాడు అది స్లమ్ ఏరియా, అత్యంత వెనుకబడిన ఏరియా. ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు ఉన్నాం. అతి పురాతనమైన వాడు కానీ మాకు అభివృద్ధి అని జరగలేదు. ఎప్పుడైతే రెండు వేల ఇరవైలో గౌరవనీయులు ఎమ్మెల్యే సంజయ్ అన్న గారు నాకు ఉద్యమంలో వేస్తున్న నాకు టికెట్ ఇచ్చి నాకు ప్రోత్సహించి నిలబెట్టడం జరిగింది. మరి అప్పుడు అతి కొద్ది ఓట్లలో నేను ఓడిపోవడం జరిగింది. ఓడిపోయినా తమ్ముడు నువ్వు బాధపడద్దు, నీకు అండగా ఉంటావని వారు చెప్పడం జరిగింది. వాడుకు ఓడిపోయినా కానీ వాడు అభివృద్ధి కోసము ఎక్కడైతే నాకు ఓట్లు వేసిరు మా ప్రజలు ఉన్నారని ఎప్పుడైనా ఏ గల్లీ అయినా ఏ రోడ్ అయినా గౌరవ ఎమ్మెల్యే గారిని చెప్పంగానే మాకు ఎక్కడ రోడ్డు ఉన్నా కానీ అన్ని మస్జిద్లకు కానీ కుల సంఘాలకు కానీ ప్రతి ఏరియాలో కానీ వాళ్ళు నిధి ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు మా వార్డులో ఒక కోటి యాభై ఒక్క లక్షల వర్కులు పూర్తి చేయడం జరిగిందని ఈ సందర్భంగా చెప్తున్నాము. ఈరోజు పది లక్షల పది లక్షల రోడ్డు కూడా భూమి పూజ చేయడం జరిగింది. ఇంకొక ఇరవై ఐదు లక్షలు మొన్న కొబ్బరికాయ కొట్టడం జరిగింది. అవి రెండు మూడు రోజులలో కూడా ప్రారంభం అవుతాయని చెప్తూ అత్యంత పురాతనమైన కిలా గోడ కిలా ప్రహరీ కూడా ఇరవై లక్షల రూపాయలు గౌరవనీయులు ఎమ్మెల్యే సంజయ్ అన్న గారు ఇవ్వడం జరిగింది. నాలుగు మస్జిదులు ఉంటాయి మా వార్డులో. జామా మస్జిద్ కానీ, నఫీసా కానీ, జౌరా కానీ, సూపా మస్జిద్ కానీ మస్జిద్లకు కూడా ఇవ్వడం జరిగింది. మా వాడు దాదాపు వర్కులు ఎనభై శాతం వరకు పూర్తి అవ్వడం జరిగింది సార్. మిషన్ భగీరథ కూడా మిషన్ భగీరథ కూడా పూర్తి కావడం జరిగింది. చిన్న చిన్న రిపేర్స్ ఉన్నాయి, అవి త్వరనే గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా మేము చేసుకుంటామని చేస్తూ మా వార్డులో అత్యంత పేదలు ఉన్నందుకు మా వార్డులో తొంభై ఎనిమిది డబుల్ బెడ్రూమ్ కూడా మంజూరు ఇప్పించినందుకు గౌరవనీయులు ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి వార్డు ప్రజలందరికీ నుండి ధన్యవాదాలు చెప్తున్నాము. అదే వందకు పైగా సీఎంఆర్ఎఫ్ కానీ రెండు వందలకు పైన కళ్యాణ లక్ష్మి కూడా రావడం జరిగింది. అవి ఇవే కాకుండా సంక్షేమ పథకాలు కానీ అనునిత్యం మా వార్డు వాళ్ళకి ఆపరేషన్లు ఉన్న, హాస్పిటల్ ఉన్న, ఇతరత్ర ఏ సమస్యలు ఉన్నా మాకు అందుబాటులో మెసేజ్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ గౌరవ సంజయ్ అన్న గారు మా వెన్నంటి ఉంటూరని చేస్తూ రాబో రోజులలో మీ అందరి సహకారం ఉండాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
పేరు పేరు నమస్కారం, సబ్కు సలాం. రాజ్ కుమార్ గారు ఇక టైం ఎక్కువ ఉండదని స్పీడ్గా చాలా కవర్ చేసారు. ఆప్కు మాలూమ్ హై, మన భారతదేశం ఒక సెక్యులర్ దేశం, తెలంగాణ ఒక గంగా జమున తహజీబ్ అనుకుంటూ మనం పోతూ ఉంటాం. మరి అలాంటి భారతదేశంలో మనం ఉండి అన్ని వర్గాలను, అన్ని మతాలను, అన్ని కులాలను గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. విద్వేషాలు సృష్టించడానికి బీచ్ మే నఫరత్ ఫैलाने के लिए बहुत लोग काम करते ही रहते. అవన్నీ పక్కన పెట్టి మనందరం కూడా ఒకరికొకరు కలిసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఇవాళ ఈ ఖిలాగడ్డ ప్రాంతంలో దళితులు కావచ్చు, మంచిర్ల బయట బీసీలు కావచ్చు, ఇక్కడ ఎస్సీలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, అన్ని వర్గాల వారు ఉంటారు. మరి ఈ ప్రాంతం సమగ్ర అభివృద్ధికి కావాలని గత ఐదారేళ్లుగా కృషి చేస్తూ ఉన్నాం. అంతకుముందు కూడా పనులు జరిగాయి. మరి ఇప్పుడు కొంచెం ఎక్కువ స్పీడ్గా తీసుకుపోతున్నాం. మళ్ళీ మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తున్న సందర్భంలో మన మస్జిద్లకు గత ప్రభుత్వంలో మంజూరు వస్తే ఆ డబ్బులు ఆగిపోతే మొత్తం కూడా తీసుకొచ్చి ఇంతకుముందు చెప్పినట్టు దాదాపు మా అహ్మద్ భాయ్ అన్ని చెక్కులు రెడీ చేయించుకొచ్చాడు. అరవై లక్షల రూపాయలు అన్ని మస్జిద్లకు పంచినాం. ఇంకా కొన్ని కూడా ఇవ్వాల్సినవి ఉన్నాయి. అట్లనే ఈ రోడ్ల విషయంలో కూడా చూస్తే చాలా పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నాం. ఈ డ్రైన్లు ఏవైతే మోరీలు కనబడుతున్నాయో, మరి మా అక్క చెల్లెళ్ళు అందరూ ఉన్నారు, హమారా బైనాబియే ఈ మోరీ చూడగానే గలీజ్ అనిపిస్తుంది. ఓసారి మోరీ కనబడగానే ఇంట్లో తీసుకొచ్చి తక్కువ మోరీలు ఎత్తాం. మరి అట్లా వేయకుండా మన మోర్లు కూడా శుభ్రంగా ఉండాలి. నా వంతుగా ప్రభుత్వ పక్షాన అత్యధిక నిధులు తీసుకొచ్చి మోరీలు కనబడకుండా అండర్ గ్రౌండ్ చేయడానికి పూర్తిగా నా వంతు కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతిరోజు కూడా మరి మీరు సాయంత్రం టీవీలో లోకల్ ఛానల్లో చూస్తున్నారు లేదో, రెండు మూడు రోజులకు ఒకసారి చెప్తున్నాం, తడి చెత్త పొడి చెత్త వేరేయాలని మా కమిషనర్ గారు కూడా చెప్తా ఉన్నారు. సో ముప్పై వార్డు అంటే ఖిలాగడ్డ చుట్టుపక్కల ప్రాంతాల్లో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, మంచినీళ్ళ అబ్బాయి దగ్గర ఇరవై తొమ్మిదో వార్డులో, మరి అదేవిధంగా ప్యారాబాయ్ అంటే తెలియని వాళ్ళు ఉన్నారు, బాగా సీనియర్ నాయకులు, వారి ఇంటి పక్కన గల్లీలో కూడా ఈ ప్రాంతంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ సిబ్బంది, వారితో పాటుగా వివిధ అధికారులు, పాత్రికేయ మిత్రులు, మాజీ మున్సిపల్ చైర్మన్ అన్న వీరనాభూషణ, వైస్ చైర్మన్ శ్రీ శ్రీనివాస్ గారు, వివిధ వాళ్ళ కౌన్సిలర్స్, ఈ ప్రాంతంలో నిరంతరం మేము సేవ చేస్తూ ఉంటున్న మా రాజ్ కుమార్ గారు, వివిధ కుల సంఘాల నాయకులకు, అదేవిధంగా మా మైనార్టీ నాయకులైన మిత్రులు కాంజియా గారు, అదేవిధంగా మా సభేకా సదర్ కాజిం అలీ గారు, అదేవిధంగా ఐఎన్టీ లీడర్స్ చాలామంది కూడా ఇక్కడ పెద్దలు ఇక్కడ రావడం జరిగింది. కరెక్ట్ వస్తుంది. ఇంకా కూడా రావాల్సిన ఉంది, ఢిల్లీకి వెళ్ళి రావాలి. అందుకే నేను ఢిల్లీకి పోయి అప్పుడప్పుడు అడిగితే ఈయన ఊరికే బీజేపీ ఎంపీ దగ్గరికి పోతున్నా అంటారు. అందరికీ ఎంపీ, ఇక ఎలక్షన్ల దానికనే కొందరికి. ఇప్పుడు నేను అందరికీ ఎమ్మెల్యే, నాకు అపోజిట్ చేసిన లేరు, ఇక్కడ నా చుట్టుపక్కలనే ఉన్నారు. రాజకీయ రాజకీయమే ఎలక్షన్. ఇప్పుడు నేను అందరికీ ఎమ్మెల్యే, ఎవరన్నా నన్ను వచ్చి కోరొచ్చి ఈ పని కావాలని ఉన్నంతలో నేను పోయి ముఖ్యమంత్రి గారిని అడుగుతాం, ఖచ్చితంగా నిధులు తీసుకొస్తాం. ఇవాళ చెప్తా ఉన్నా, జగిత్యాల నియోజకవర్గానికి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో మంజూరైపోయి ఆగిపోయిన నిధులు కొత్తవి కలిపి కొద్ది ఎక్కువ తక్కువ నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించామని చెప్పి తెలియజేస్తాం. కొందరు అనొచ్చు ఎడగబడుతుంది గిన్ని కోట్లు అంటే, ప్రతి వాడల పని జరుగుతుంది. ముప్పై ఐదు కోట్లతోటి డబుల్ బెడ్రూమ్ కాడ బ్రహ్మాండమైన ట్యాంక్ కట్టి అక్కడ ఇంటింటికి సెప్టిక్ ట్యాంక్ కట్టి ఇంటింటికి ట్రాన్స్ఫార్మర్ కరెంటు లైన్ ఇచ్చిన విషయం మీరు గుర్తుంచుకోవాలి. ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఐదు వేల కుటుంబాలు పోతున్నాయి. మన వాడ కట్టుకెళ్ళే తొంభై ఎనిమిది మంది పోతున్నారు. ఇంకా ఎనిమిది వందల ఇండ్లు ఇచ్చేటివి అంటే ఇంకో ఇరవై మంది పోతారు. రాష్ట్రంలో అత్యధిక నిధులు అక్కడ పోయినాయి. మనం వాడ వాడలు అభివృద్ధి చేసుకుంటున్నాం. ఇప్పుడు అదనంగా మళ్ళీ యాభై కోట్లు వచ్చినాయి జగిత్యాల టౌన్కు. ఇవన్నీ కలిపి నేను చెప్పింది నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై ఐదు. కాబట్టి ఈ యాభై కోట్లతోటి కూడా చేసుకుంటే ప్రతి వాడకు కోటి నుంచి కోటిన్నర రూపాయల పనులు ఈ వన్ టూ ఇయర్స్లో ఏడాది రెండేళ్లలో పూర్తి చేస్తాం. ఇట్లాంటి మోర్లు ఇవి కూడా కనబడకుండా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, సరిపోకపోతే మళ్ళీ కూడా తీసుకొస్తాం. ఇక జగిత్యాల ప్రజలందరికీ ఒకటే ఉంటుంది, అన్ని చేస్తుండని యాభై రోడ్డు చేస్తలేదు, అది కూడా ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you. నేను చెప్తున్నా, వాస్తవానికి కమిషనర్ గారు మా మహిళా సంఘం వాళ్ళు చెప్పాలి, ఈ ప్లాస్టిక్ అవన్నీ కూడా కొంత వేరు చేసుకోవాలి. తడి చెత్త అంటే మన షాపత్త అంట్లు కాయగూరలు అట్లాంటివన్నీ వేరే ఇవ్వాలి. ప్లాస్టిక్ అందులో పెట్టించే వరకు అది కాల్తలేదు, కరుగుతలేదు, మురుగుతలేదు. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాలి. మన సఫాయి అన్నలకు సహకరించాలి. గాజు వక్కలు కానీ ప్లాస్టిక్ ఉంటే వేరు వేరు ఇవ్వాలి. సూదులు మందులు అవి ఉంటే అవి సఫాయి అన్నకు వేరే దాంట్లో వేసి ఇవ్వాలి. దయచేసి ఇవన్నీ చేసినప్పుడు వాళ్ళకు కూడా మన సఫాయి అన్న కూడా ఇబ్బంది ఉండదు, మన ఇంటి ముందర కూడా శుభ్రత ఉంటుంది. మరి ఇంతకుముందే చెప్పారు తొంభై ఎనిమిది మంది డబల్ బెడ్రూమ్లకు పోయినారు. మరి తొంభై ఎనిమిది మంది ఇక్కడికి డబల్ బెడ్రూమ్లకు పోయారు, సంతోషం. అంటే వాళ్ళ ఇంటి ఎందరు పోతారు? ఇంటికి ముగ్గురు నలుగురు పోయినా కానీ మూడు వందల నుంచి నాలుగు వందల మంది పోతారు. మరి మన చెత్త ఎక్కడికి పోతున్నది? అక్కడికే పోతుంది. ఒకనాడు వాళ్ళు ఇబ్బంది పడరు పడతారు కదా, మన వాళ్ళే కదా.
మీరు తడి చెత్త పొడి చెత్త వేరు చేసిస్తే ఈ ప్లాస్టిక్ అవన్నీ కూడా రీసైక్లింగ్ అంటే వేరే ఏదో వాళ్ళకి ఇస్తే వాళ్ళ కంపెనీలు తీసుకుపోతారు, ఏదో చేస్తారు. ఈ తడి చెత్త అంటే చాపత్త, కాయగూరలు, మటన్ బొక్కలు, చికెన్ బొక్కలు, కోడిగుడ్డు బుర్రలు అవి మురుగుతాయి, మురుగుతే ఎరువు అవుతాయి. కాబట్టి అది వేరు చేసి ఇవ్వాలి. అర్థమయ్యే విధంగా చెప్పిన. ఇది మా వాడకట్ట అక్క చెల్లెలు ఇంటి పక్కలకు ఇంటి ముందటోళ్ళకు బట్టలు కొనుక్కొచ్చుకుంటే అందరూ చూపించుకుంటారు లేదు, చూపించుకుంటారు కదా నగలు తెచ్చుకుంటే. మరి ఇటువంటివి కూడా అందరికీ చెప్పుకోవాలి మనం. క్యాజీ घर में अपना भी जिम्मेदारी रहता, पूरा औरतों के ही नहीं है, हमारा बहनों के ही नहीं है, अपना भी जिम्मेदारी रहता, మగవాళ్ళది కూడా బాధ్యత ఉంటుంది. మనం కూడా ఖచ్చితంగా ఈ విషయంలో అందరం కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలని చెప్పి తెలియజేస్తూ, మరి ఇక్కడ ఉన్న కొన్ని కార్యక్రమాలు ఇంతకుముందు చెప్పారు, నీళ్ళ విషయంలో కూడా ఇంతకుముందు చెప్పారు, తప్పకుండా చేద్దాం. గతంలో మిషన్ భగీరథలు కావచ్చు, ఇప్పుడు అమృత్లో మనకు సరిపోయని డబ్బులున్నాయి. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి చేస్తాయి. రేపేనాడు వచ్చి అన్ని ఢిల్లీకెళ్ళే పంపేమని చెప్పి వాళ్ళని చెప్తే చెప్తారు, అన్ని ఢిల్లీకెళ్ళే రావు, అలా నలభై అరవై శాతం ఉంటాయి. ఆ అరవై పైసలు కూడా ఇక్కడికి వెళ్ళి మనం ట్యాక్స్ కట్టినాయి, అవి కూడా మనం ట్యాక్స్ కట్టినాయి. కాబట్టి ఇవన్నీ మీరు రోజు టీవీలలో చూస్తున్నారు. మనకు.